హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. టీ కాఫీ తాగారా? టిఫిన్లు అయ్యాయా? ఎంతవరకు వచ్చాయి ఇంటి పనులు? నా అయితే అన్నీ అయిపోయాయి అన్నమాట. వాషింగ్ మిషన్ కూడా పైపు బిగించుకున్నాం కదా, ఇంకా నైటే వాషింగ్ మిషన్ అయితే వేసేసుకున్నాను. బట్టలు ఆరేయాలంతే. పూజ కూడా కంప్లీట్. దొండి వంకాయ పప్పు అయితే చేస్తున్నా. కుక్కర్ ఫెయిల్ అయింది కదా, బటన్ వేయించలేదు మా ఆయన గారు, ఇంకా అందుకని చెప్పి గిన్నెలోనే చేస్తున్నా వంకాయ పప్పు. ఇంకా రైస్ అయితే అయిపోయింది. దొండి వేడి వేడిగా రైస్. దొండి వాషింగ్ మిషన్ పైప్ అయితే ఇక్కడ ఉంది కదా ప్లగ్ కనెక్షన్, ఇంక ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకున్నాం. వాటర్ కోసం పైపు మాత్రమే కొంచెం పెద్ద సైజు తీసుకొచ్చారనమాట, పొడవుగా. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. అందరూ బాగుండాలి, అందులో నేను నా ఫ్యామిలీ కూడా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా తులసమ్మనైతే ఒక గట్టు మీద అయితే పెట్టానన్నమాట. తులసమ్మకి దీపం అయితే పెట్టుకున్నా. ఇంకా పొద్దు పొద్దున్నే ఎండ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకా చలి తగ్గిపోతుంది కదా, సంక్రాంతి వెళ్ళిపోతే ఏం చలి లేండి, ఎండలు అదిరిపోతాయి. పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. స్కూలు కొంచెం ఎదురుగా వైట్ కలర్ చిన్న బిల్డింగ్ కనిపిస్తుంది కదా, ఆరెంజ్ కలర్ కన్ ఆ బిల్డింగ్ వెనకాల అక్కడ అనమాట, దగ్గరే స్కూలు. వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు వచ్చేసరికి వంకాయ పప్పు అన్నం వండేయాలి.
దొండి బట్టలు అయితే వాషింగ్ మిషన్ పనిచేస్తుంది కదా, ఆరేసుకోవాలి. ఇప్పుడే ఇక్కడ పెట్టుకున్నా, కొంచెం వంట పని అయిపోతే ఆరేద్దాంలే అని చెప్పి. ఇంకా ఓల్డ్ మూవీ అయితే పెట్టుకున్నానండి, నాకు టైంపాస్ అవ్వాలి కదా. డిష్ కనెక్షన్ అయితే పెట్టించుకోలేదు ఇంకా, ఇక్కడ ఎవరిని అడగలేదు, ఇంకా మేమే అడగలేదు డిష్ పెట్టడానికి. సీరియల్స్ అయితే మిస్ అవుతున్నా నేను. డైలీ లేడీస్కి సీరియల్సే కదా బాగుంటుంది చూడటానికి. ఎంతైనా కుక్కర్లో చేసే కంటే ఇలా గిన్నెలో చేసుకుంటే బాగుంటుందండి పప్పు. కానీ కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది అనే కానీ కుక్కర్లో అయితే కొంచెం గ్యాస్ సేవ్ అవుతుంది. కాకపోతే టేస్ట్ అయితే ఇలా గిన్నెలో చేసుకుంటేనే బాగుంటుంది కదా. దొండి ఉడికిపోవచ్చింది. ఇంకా మెత్తగా ఎనిపేసుకొని పప్పు గుత్తితో తాలింపు పెట్టుకోవడమే. నాకైతే ఆకలేస్తుంది, పొద్దున్నుంచి నేను టిఫిన్ కూడా తినలేదు. దొండి వంకాయ పప్పు అయితే ఉడికిపోయింది, ఇంకా తాలింపు వేయడమే. కాస్త బాగా ఎనిపేసి, కుక్కర్ అయితే ఎప్పుడో విజిల్స్ వచ్చేయి, పప్పు కూడా అయిపోయేది. కరెక్ట్గా ఫిఫ్టీన్ మినిట్స్లో, పదిహేను నిమిషాల్లో పప్పు కంప్లీట్ అయిపోయేది. కానీ చూడండి గిన్నెలో కదా, కానీ టేస్ట్ అయితే ఇలా గిన్నెలో వండుకుంటేనే పులుసు కూరలు కానీ ఏంటవి పప్పు కానీ ఏ అయినా బాగుంటాయి. మనమేమో పది నిమిషాల్లో పావు గంటలు అయిపోతుందిలే అని చెప్పి కుక్కర్లో పెడుతుంటాం. కానీ ఇలా చేసుకుంటే టేస్ట్ బాగానే ఉందండి. కాకపోతే ఒక వన్ అవర్ పడుతుంది, ఎగ్జాక్ట్గా ఒక వన్ అవర్ పప్పు అయినా పులుసు కూరలైనా. కొంచెం వాటర్ అయితే పోసుకుంటా మా పిల్లలకి. ఇద్దండి పప్పు కొంచెం గట్టిగా ఉన్నా ఇష్టపడట్లేదు మా పిల్లలు ఎందుకో. చేతికి పిల్లలు కట్టు పొంగల్ తింటున్నా అంతే, చేతికి అంటుకోకూడదు అన్నట్టు చూస్తారు పప్పు కూడా. ఇంక అందుకని వాళ్ళ కోసమైనా కొంచెం వాటర్ అయితే పోస్తున్నాను అనమాట. కొంచెం లూజ్గా ఉంటే బాగుంటుంది అంటారు, గట్టిగా ఉంటే చేతికి అంటుకుంటుందంట.
దాన్ని ఇలా లూజ్గా ఉంటే బాగుంటుంది పిల్లలకి తినడానికి. కానీ ఇంకొక రోజు మళ్ళీ పొయ్యి మీద పెట్టాలి. టట్టడాయ్. ఈ కడాయి వచ్చేసి దీనికి చూడండి మాత్రం ఊగుతుందో, ముసలిదైపోయింది బ్యాక్ సైడ్ కూడా. కానీ పడేయనండి, పడేయ బుద్ధి కాదు. దీనికి పదిహేను సంవత్సరాల చరిత్ర ఉందన్నమాట. మా పెళ్ళైన కొత్తలో కరెక్ట్గా పది రోజులు అయ్యింది మ్యారేజ్ అయ్యి, అప్పుడు కొనుక్కున్నాను మా హౌస్ ఓనర్ కోడలుతో. అప్పుడు ఫ్రెండ్షిప్ అనమాట పది రోజులకే. ఆ అమ్మాయికి ఏం తోచదు, నాకు ఏం తోచదు. కొత్తగా ఇద్దరం పెళ్ళైన వాళ్ళం అనమాట అప్పుడు. అమ్మాయికి కూడా ఒక వన్ మంత్ అవుతుంది పెళ్ళయ్యి, అంతే. ఫ్రెండ్షిప్ అనమాట. అలా బజార్కి వెళ్ళి మా ఆయన గారు కరెక్ట్గా ఆరు వందల రూపాయలు ఇచ్చారు. ఇదెంతో గుర్తు కూడా లేదు నాకు. అలా బజార్కి వెళ్ళి బజార్కి ఆరు వందలు ఇస్తే ఇది తెచ్చుకున్నాను అనమాట. దీని పని అయిపోయింది చూడండి, ఊగిపోతుంది. కానీ గట్టిగా స్ట్రాంగ్గా ఉంది ఇప్పుడు వచ్చే వాటికంటే కూడా. ఉన్నమాట చెప్పాలంటే అప్పుడు వచ్చేవన్నీ గట్టిగా ఉన్నాయి, పెనాలు కానీ దోశ పెనాలు కానీ. ఇప్పుడు ఏంటోనండి క్వాలిటీ కొంచెం తగ్గిపోయింది, అవునా కాదా? నేను ఇంకా టిఫిన్ తినలేదు, తినాలి, ఆకలేస్తుంది నాకైతే. లైట్ ఇటు పక్క ఉంది, ఇటు పక్క ఉంటే బాగుండేది. మనం అడిగిన చోట ఉండదు కదా లైట్, మనకు కావాల్సిన చోట ఉండదు. ఏ తెల్లగడ్డలు ఎక్కువ తినండి అబ్బా, తెల్లగడ్డలు జీలకర్ర మంచిది హెల్త్కి.
ఎండుమిర్చి కోసం కత్తెర. మీరు కూడా ఇంతేనా? మరి చేత్తో ఇరిచి వేసామనుకోండి, సోపు పెట్టి ఎంత కడిగినా ఆ మంట ఒక రాగాన వదలదు, పచ్చిమిర్చికైనా ఎండుమిర్చికైనా. ఇప్పుడే మా ఆయన కూడా వచ్చి పూజ చేసేసి వెళ్ళారు. నేనేమో దేవుడి దగ్గర అంతా క్లీన్ చేసి పూలన్నీ సర్ది దేవుడి సామాన్లు కూడా కాస్త కడిగేసాను. నీట్గా పూలన్నీ అలంకరించాక దీపం పెట్టేసి వెళ్ళారు. అంటే నేనే పెట్టుకుంటున్నాను, దీపం పెట్టుకుంటూ ఉండంగా మా ఆయన గారు వచ్చారనమాట. సర్లే అని చెప్పి నేనేమో తులసమ్మ దగ్గర పెట్టుకున్నాను, తులసి కోట దగ్గర. మా ఆయన గారిని ఇంట్లో పెట్టమని చెప్పా. దొండి వేడి వేడిగా వంకాయ పప్పు అయితే కంప్లీట్. ఇంకా మా పింకీ వాళ్ళు కూడా ఒక హాఫ్ అన్ అవర్లో వస్తారులేండి. టైం అయితే పన్నెండు అయ్యింది, పన్నెండున్నర కల్లా స్కూల్ వదులుతారు కదా, ఇంకా వస్తుంది. ఇంకా రైస్ కంప్లీట్.
ఇంకా వంట కూడా కంప్లీట్ అయిపోయింది కదా, బట్టలు అయితే ఆరేయాలండి. బట్టలు డైలీ నైట్ టైమే వేసుకుందాం అనుకుంటున్నా. ఏంటంటే మోటారుతో మనకి సంబంధం లేదు, మోటారు కింద వాళ్ళే వేస్తారనమాట, ఓనర్ వాళ్ళు. ఇంకా ఎప్పుడు వేస్తారో తెలియదు కదా మనకి. నై పొద్దు పొద్దున్నే అయితే వేస్తున్నారు డైలీ. ఇంకా అందుకని నైట్ టైం వేసేసుకున్నాం అనుకోండి వాషింగ్ మిషన్, పొద్దున్నే బట్టలు ఆరేసుకోవచ్చు. దొండి కూలర్ కూడా క్లీన్ చేసుకొని లోపల పెట్టుకోవాలి ఇంట్లో. మనకి తెలిసిందేగా బట్టల స్టాండులు ఉన్నాయి. ఏ ఇంటికి వెళ్ళినా నాకు బట్టలు ఆరేసుకోవడానికి అయితే ఇబ్బంది లేదండి. ఫస్ట్ చాలా బట్టలు పడతాయి దీంట్లో. ఓ ఓ రెండు బకెట్లు దీంట్లో పడతాయి, దాంట్లో ఒక రెండు బకెట్లు పడతాయి. ఇంకా తులసమ్మని అక్కడ గట్టు మీద పెట్టాను కదండి. ఇంకా కింద కబోర్డ్ ఏంటంటే చెప్పులకి ఇచ్చారనమాట. నేనైతే చెప్పులు పెట్టలేదండి, తీసేసాను. ఇక్కడ నుంచి తీసేసా, ఏం పెట్టలేదు ఇక్కడ. ఇంకా తులసమ్మని పెట్టుకుంటున్నాం కదా, ఇంకా కింద ఎందుకులే ఏదైనా చెప్పులు కానీ అలాంటివి పెట్టడం అని చెప్పి ఇటు మెట్ల పైనే పెట్టుకున్నాం. ఇంకా మెట్లు ఎవరు ఎక్కరండి, పైన ఏమి హౌస్ ఏం లేదనమాట, ఖాళీగా ఉంటుంది మేడ మొత్తం. పైన హౌస్ ఏం లేదు కదా, ఇంకా అందుకని మెట్ల మీదకి ఎవరు వచ్చి ఎక్కరు, ఇంకా అందుకని చెప్పి మెట్ల మీద పెట్టేసుకున్నాము. ఇంకా తులసమ్మ కోసం ఇక్కడ బాగుంది పెట్టుకోవడానికి, ఇంకా అందుకని చెప్పులు కూడా తీసేసాను, పెట్టలేదు అసలు. ఇదండి నేనైతే టిఫిన్ తినలేదు, నాకైతే ఆకలేస్తుంది. టీ కాదులేండి, హార్లిక్స్ కొంచెం కలుపుకుందామని. హార్లిక్స్ కొంచెం తాగితే ఏంటంటే ఏకంగా అన్నం తినాలంటే ఇప్పుడు తినబుద్ధి కాదు. అప్పటికే టిఫిన్ తినకపోతే ఖచ్చితంగా గ్యాస్ ఫామ్ అయ్యిద్ది. లంచ్ అదే మధ్యాహ్నం తినకపోయినా ఏమంత అనిపించదు, కానీ పొద్దున్నే నైట్ టైము మాత్రం ఖచ్చితంగా తినాలి, లేదంటే గ్యాస్ ఫామ్ అయ్యిద్ది. ఒక్కసారిగా భోజనము తినాలంటే ఎక్కదు, కొంచెం తినినా హెవీ ఫీలింగ్ వచ్చేస్తుంది. అందుకని కొంచెం హార్లిక్స్ కలుపుకుంటున్నా.
నాకు గోంగూర పికెల్ అంటే ఇష్టం. అది కూడా ప్రియా పచ్చళ్ళు బాగుంటాయండి. మరి ఇప్పుడు ఉంటున్నాయో లేదో తెలియదు, నేనైతే బయటికి పోను. చాలా రోజులైంది ప్రియా పచ్చళ్ళు తిని. టొమాటో పచ్చడి, అల్లం పచ్చడి, అల్లం పచ్చడి కూడా ఉంటుంది, అల్లం టొమాటో పన ఏదో, పండు మిరపకాయలది, గోంగూర, ఇలాంటివి ప్రియా కంపెనీ పచ్చళ్ళు అయితే టేస్ట్ భలే ఉంటాయి. మరీ ఎక్కువ మంట కూడా ఉండవు, పిల్లలకు కూడా నచ్చుతాయి. మరి ఇప్పుడు ఉంటున్నాయో లేదో తెలియదు నాకు. ఇంకా చిల్లర కొట్లో అయితే ఉంటున్నాయి కానీ రేషన్ షాపులో, ప్రొవిజన్స్ షాప్లో ఇంకా అవే తీసుకురమ్మని చెప్పాం మా ఆయన్ని. చాలా రోజులైంది కదా తిని, అవి ఉంటే ఒక ముద్దకి పెట్టుకోవచ్చు. రెండు ముద్దలు తింటే అదొక తృప్తిగా ఉంటుంది. పచ్చడితో స్టార్టింగ్లో రెండు ముద్దలు తింటే వేడి వేడి అన్నంలో తృప్తిగా ఉంటుంది. నేను అందుకే తీసుకురమ్మని చెప్పాను మా ఆయన్ని వస్తే వెళ్తే. ఇదండి, కొంచెం తాగితే కానీ అన్నం తినబుద్ధి కాదు. పింకీ వాళ్ళు వచ్చే టైం అయితే అయ్యింది. ఒక్క fifteen minutes half an hour ఉందిలేండి టైం. ఇంకా పన్నెండే అయ్యింది, పన్నెండు అయ్యింది అంతే. ఈ మధ్య ఎక్కువగా టీ అయితే తాగట్లేదండి. ఇదండి కనిపిస్తున్నాయా, కొంచెమే పెట్టుకున్నా, మరీ హెవీగా తాగినా అన్నం తినలేం. అదన్నమాట సంగతి. టీవీలో అయితే ఓల్డ్ మూవీ అయితే పెట్టుకొని ఉన్నా, చూడాలి మా పింకీ వాళ్ళు వచ్చేలోపు. కొంచెం సేపు మూవీ చూస్తే వాళ్ళు వచ్చ వస్తారు, వాళ్ళతో పాటు తింటాను. నాకు కూడా ఒక్కదాన్ని తినాలంటే ఏమంత తోచదండి, తినబుద్ధి కాదు. ఎవరైనా ఉండి మాట్లాడుతూ చూ నవ్వుకుంటూ సినిమా చూస్తూ తినాలంటే తినబుద్ధి అవుతుంది, కానీ ఒక్కళ్ళమే కూర్చొని తినాలంటే కాస్త కష్టంగా ఉంటుంది అప్పుడప్పుడు నాకు. అదే ఎవరితో అయినా కూర్చొని కొంచెం కొంచెం వడ్డించుకుంటే టేస్ట్ బాగుంటుంది, తినేటప్పుడు ఒక రెండు ముద్దలు ఎక్స్ట్రా తినొచ్చు.